Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడు ఈ సమయంలో ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో జరుగుతున్న యుద్ధం ఎంతో భీకరంగా మారుతూ వచ్చింది. ఇరాన్ ఇజ్రాయెల్లో ఉన్న ఒక మరి ప్రాంతంలో ఒక హాస్పిటల్ పైన దాడి చేయడం జరుగుతూ వచ్చింది. అయితే ఆ హాస్పిటల్లో ఎన్నో వందల మంది చనిపోతూ వచ్చారు. ఎన్నో వందల మంది అనాథలుగా చేయబడుతూ వచ్చారు. అంటే ప్రాణాలు మిగిలినప్పటికీ కాళ్ళు పోవడం, చేతులు పోవడం ఎంతో భయంకరమైన పరిస్థితి. ఎంతోమంది అమాయకులైన ప్రజలు ఈ యొక్క యుద్ధంలో బలవుతా ఉన్నారు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇజ్రాయెల్ ఏమైనా ఊరికే ఉందా అంటే ఇజ్రాయెల్ కూడా ఇరాన్లో మరి అణుబాంబులు తయారు చేసే స్థావరాల పైన దాడి చేయడం జరుగుతూ వచ్చింది. అక్కడ కూడా ఎంతోమంది ఇరాన్లో ఉన్న ఎంతోమంది ప్రజలు కూడా మరి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఎంతో దయానకమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ యొక్క ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో ఎంతోమంది అమాయకులైన ప్రజలు ఎంతో భయంకరమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క యుద్ధం అణుబాంబులు వేసుకునే పరిస్థితికి వెళ్ళిపోయింది అని అంటే, అప్పుడు అణుబాంబులు పడితే ఎలా ఉంటుంది అని అంటే, నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ తెలిసే ఉంటుంది. అణుబాంబు పడిన చోట మరి ఏమాత్రము మనుషులు జీవించడానికి అవకాశం, బ్రతకడానికి అవకాశం ఉండదు. ఎక్కడా కూడా ఏ వృక్షము మొలవదు. ఏదైనా మనం పంట వేసుకొని తినడానికి కూడా అవకాశం ఉండదు. కొన్ని కొన్ని వందల సంవత్సరాల వరకు ఆ భూమి అన్నది, అణుబాంబు పడిన ఆ ప్రదేశము అన్నది మరి ఏమాత్రం మానవ జీవన శైలికి అనుగుణంగా ఉండదు. అంటే ఈ యొక్క యుద్ధము రాబోయే రోజుల్లో ఎంతో తీవ్రమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోయే విధంగా ఉంది. ఇజ్రాయెల్కు మరి అమెరికా సపోర్టు కూడా అందిస్తూ ఉంది. అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ ఇరాన్ అధ్యక్షునికి warning ఇచ్చాడు. మీరు యుద్ధం ఆపకపోతే ఇంకా మరి భయంకరమైన దాడులు జరుగుతాయని చెప్పినా కూడా ఇరాన్ మేమైతే తగ్గము అని చెప్పి ఇజ్రాయెల్ పైన దాడి చేస్తూ ఉంది. అయితే ఇంతవరకు ఇజ్రాయెల్ పైన ప్రపంచంలో ఎన్నో దేశాలు దాడి చేసినప్పటికీ మరి ఇజ్రాయెల్ ఏమాత్రము ఎప్పుడు కూడా మరి ఓటమి అన్నది చూడలేదు. ఫస్ట్ టైం ఇజ్రాయెల్లో ఎంతో భయంకరమైన ప్రమాదాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది, కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోతూ వచ్చారు. అమాయకులైన వారు ఎంతోమంది ఎంతో దయానకమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ వచ్చారు. అయితే ఇరాను ఎన్నో విధాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్ పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ వస్తూ ఉంది. కానీ ఎప్పుడూ కూడా ఇజ్రాయెల్ను ఏమాత్రము టచ్ చేయలేకపోతూ వచ్చింది. ఎందుకంటే ఇజ్రాయెల్లో ఉన్న ఐరన్ డోమ్ యొక్క భద్రతను దాటి ఇరాన్ ఎప్పుడూ కూడా ఇజ్రాయెల్ను ఏమాత్రము గెలవలేక చాలాసార్లు ప్రయత్నించి విఫలమవుతూ వచ్చింది. కానీ ఎన్నో సంవత్సరాల తర్వాత ఇజ్రాయెల్లో మరి ఇరాన్ బాంబు దాడి వల్ల ఎంతోమంది ప్రజలు, కొన్ని వందల మంది ప్రజలు చనిపోతూ వచ్చారు. అమాయకులైన ప్రజలు ఇరాన్లో, ఇజ్రాయెల్లో ఆ యుద్ధాన్ని బట్టి ఎంతోమంది ప్రజలు నష్టపోతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. వారందరి కొరకు, వారి కుటుంబాల కొరకు మనమందరం ప్రార్థన చేయవలసిన అవసరత ఉంది. ఈ యుద్ధం ఇంకా పెద్దదై అనేక దేశాలకు పాకి ఎంతో భయంకరమైన యుద్ధంగా మారబోతుంది అని చెప్పి చాలామంది చర్చించుకుంటూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ యుద్ధం పెద్దది కాకోకుండా మన అనుదిన ప్రార్థనలో మనమందరము ఈ యుద్ధంలో బలైన వారందరి కుటుంబాల కొరకు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఓకేనా? అయితే మరి వారందరి కొరకు ప్రార్థన చేస్తాం. ఈ యొక్క ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడును సజీవుడును సర్వకృపానిధియగు యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన, ఉన్నతమైన, ప్రశస్తమైన సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన పూజనీయమైన నామంలో మీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఎంతో భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంది నాయన. జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో వందల మంది ప్రభు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అయా, ఎంతోమంది నిస్సహాయాలుగా చేయబడుతూ ఉన్నారు. ఎంతోమంది నా తండ్రి అనాథలుగా మరి తల్లిదండ్రులను కోల్పోయి, అయా భర్తను భార్యను కోల్పోయి, అయా ఎంతో భయంకరమైన దీన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే ఆ దేశ ప్రధానులతో మీరు మాట్లాడండి. వారి యొక్క హృదయాలను మీరు మార్చండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే ఎంతో భయంకరంగా మరి నా తండ్రి తన కుటుంబాన్ని కోల్పోయి, సర్వస్వం కోల్పోయి, నిస్సహాయులుగా చేయబడి, అయా మరి దిక్కుతోచని పరిస్థితుల్లో అయా నిలవబడి ఉన్నారో వారందరినీ మీరు ఆదరించండి, ధైర్యపరచండి. వారికి కావాల్సిన ప్రతి సహాయాన్ని మీరు అందించండి. కృప చూపించమని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఓకేనా? Praise the Lord. దయచేసి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా ఈ విషయమై ప్రార్థన చేస్తారని ప్రేమపూర్వకంగా విన్నపం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Praise the Lord.